Welcome to Bunny's trending channel. Today's recipe chikkudukaya methi curry. చిక్కుడుకాయ మెంతి కర్రీ హెల్త్కి చాలా మంచిది. చిక్కుడుకాయలో ఫైబర్ ఉంది, మెంతి కూడా చాలా హెల్త్కి మంచిది. సో మనం చిక్కుడుకాయ మెంతి కర్రీకి ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకుందాం రండి. చిక్కుడుకాయ, మెంతి 2 కట్టలు చిన్నవి, 2 onions and 2 green chillies cut చేసుకొని పెట్టుకోవాలి. Oil, salt, red chilli powder, turmeric powder. First stove on చేసుకొని ఒకటి కడాయి పెట్టేసుకుందాము. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుందాం. గ్రీన్ చిల్లీస్ కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ యాడ్ చేసుకుందాం ఆయిల్లోకి. సో ఒకసారి మిక్స్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. చూడండి, ఆనియన్స్ మగ్గిపోయాయి. సో ఇప్పుడు మనము చిక్కుడుకాయలు యాడ్ చేసుకుందాము. మెంతి కూర కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందాం. సో ఒక లిడ్ తీసుకొని క్లోజ్ చేసేద్దాము, మగ్గుతుంది మంచిగా. ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. కొంచెం ఇంకా మగ్గాలి, వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం మనం కర్రీలోకి. ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఇంకా మగ్గాలి కర్రీ. కొంచెం 5 మినిట్స్ తర్వాత వీడియో క్లిప్లో చూస్తున్నట్టు ఉంటుంది, మగ్గుతుంది, కొంచెం ఇంకా మగ్గాలి. సో మనము ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా మంచిగా మగ్గిపోతుంది చిక్కుడుకాయ.
సో కొంచెం లిడ్ పెట్టేసి క్లోజ్ చేసేస్తాం. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మంచిగా చిక్కుడుకాయ మెంతి మంచిగా మగ్గిపోయింది. ఇంకా కర్రీ కూడా మనకి రెడీ అయిపోతుంది. ఇంకా 2 మినిట్స్ తర్వాత మనము డిష్ అవుట్ చేసేసుకుందాం. చిక్కుడుకాయ మెంతి కూర రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసేసుకుందాం. చిక్కుడుకాయ మెంతి కర్రీ రోటీలోకి చాలా బాగుంటుంది, ఇంకా రైస్లోకి కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Please like, share, comment and subscribe to Bunny's Trending channel. Thank you.